కొత్తిమీర చట్నీ. ఈ చట్నీ రోటీ, చపాతీ, పూరీలోకి బాగుంటుంది. ముందుగా ఒక కట్ట కొత్తిమీర, 2 టమాటాలు, ఒక ఫుల్ తెల్లగడ్డ, 5 నుంచి 6 పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. వీడియోలో చూపించినట్టు అన్నీ తీసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ గిన్నెలో పచ్చిమిరపకాయలు 2 ముక్కలుగా కోసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక కట్ట కొత్తిమీరని సన్నగా తరుక్కొని వేసుకోవాలి. దీంట్లోనే ఒక ఫుల్ తెల్లబాయి వేసుకోవాలి. తెల్లబాయి ఫ్లేవర్ బాగుంటుంది. ఎంత వేసుకుంటే అంత మంచి ఫ్లేవర్ వస్తుంది. దాంట్లోనే 4 ముక్కలుగా టమాటాలు వేసుకోవాలి. దాంట్లో కొద్దిగా ఉప్పు వేసుకొని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలి. అంతే, చట్నీ రెడీ. ఈ కొత్తిమీర చట్నీ రోటీ, చపాతీ, పూరీలోకి బాగుంటుంది.